అందరికీ నమస్కారం. వంద రోజులు వంద మంచి విషయాలు సిరీస్లో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు. ఈరోజు మనం ఈ వీడియోలో లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే కటాక్షిస్తుంది అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయడం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే గులాబీ, తామర పువ్వు లేదా మల్లెలు లేదా సన్నజాజులతో పూజించినా కూడా అమ్మవారి కటాక్షం అనేది లభిస్తుంది. అమ్మవారికి ఇష్టమైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాలు ధరించి అష్టోత్తరం చదివి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించినా కూడా సంపదలు చేకూరుతాయి. ఇంకా ప్రతి శుక్రవారం కూడా ఆవిని ఆవు నేతితో దీపం పెట్టడం వలన సకల ఐశ్వర్యదాయకం అనేది అవుతుంది. శుక్రవారం రోజు ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్న గడపను శుభ్రంగా కడిగి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి గడపకు ఇరువైపులా పువ్వులు పెట్టడం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రులు కావచ్చు. అలాగే వీటితో పాటు ఏదైనా మనం శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం ఇలాంటి పూజలు చేసుకుంటున్నప్పుడు తెల్లని వస్త్రం పరిచి దానిపై ధాన్యం పోసి అమ్మవారిని ప్రతిష్ఠించి చామంతి పూలతో పూజ చేస్తే చాలా మంచిది. వీటన్నిటికీ తోడు మనం అందరం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం ఇంటిని ప్రతిరోజు శుభ్రపరచుకుంటూ నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఉంచితే ఆ ఇల్లు సిరి సంపదలతో లక్ష్మీదేవి తాండవిస్తూ కళకళలాడుతూ ఉంటుంది. కాబట్టి వీటిని మీరు కూడా పాటిస్తారని ఆశిస్తూ thank you.